జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. దళితుల దళితుల ఆశా జ్యోతి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ.
Congress party, Congress party.
Ambedkar గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న.
తెలంగాణ రాష్ట్రంలో ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం గౌరవనీయులు పెద్దలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం తెలంగాణ చరిత్రలో నిలబడిపోయే నిర్ణయం తీసుకున్నారు. నిజంగా మాదిగ జాతి సమాజం ఎన్ని రోజులున్నా తీసుకోలేనటి రుణం నిన్న రేవంత్ రెడ్డి గారు నాలుగో తారీఖు అసెంబ్లీలో బిల్లు పెట్టడం మా పట్ల, మా జాతి పట్ల పెద్దన్న పాత్ర పోషించి ముప్పై నలభై ఏళ్లుగా మేము సుదీర్ఘ పోరాటం చేసినప్పటికీ ఏ ప్రభుత్వాలు కూడా మాకు కనీసం మాపై కన్నెత్తి కూడా చూడలేని పరిస్థితిలో సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన వెను వెంటనే, ఆగస్టు ఫస్ట్న తీర్పు వచ్చిన వెను వెంటనే నిండు అసెంబ్లీలో ఒక పది అర్ధ గంట లోపే మేము ఏసీబీ ఏబిసిడి వర్గీకరణకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం, ఖచ్చితంగా దీనికి ఒక ఆర్డినెన్స్ తీసుకొస్తాం, బిల్లు తెస్తాం, మాదిగలను మేము మాదిగల గుండెల్లో పెట్టుకొని చూసుకుంటామని మా మాదిగ జాతి పెద్ద బిడ్డగా, మా మాదిగ జాతికి పెద్దన్నగా ఉన్నటువంటి మా రేవంత్ రెడ్డి అన్న గారికి మాదిగ జాతి ఉన్నంత ఉన్నంతకాలం రుణపడి ఉంటాం. ఖచ్చితంగా ఆయన చేసినటువంటి ధైర్య సాహసాలకు ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీకి మాదిగ జాతి ఎల్లవేళలా ఏ ఎలక్షన్స్ వచ్చినా కానీ మాదిగ జాతి ఊపిరిన్నంతసేపు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అనే ఉంటుందని చెప్తూ, మరొక విషయం చెప్తూ, ఈరోజు మా ఉప్పల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి యంగ్ అండ్ డైనమిక్ మా హీరో మందుముల పరమేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి పాలాభిషేకం చేయడం జరిగింది. నిజంగా వారు కూడా మా కమ్యూనిటీ పట్ల చాలా సానుకూలంగా మా గుండెల్లో మా మా జాతిని తన గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. వారికి ప్రత్యేకంగా జాతి పట్ల నమస్సుమాంజలు తెలియజేస్తున్నానన్న.
శుభ పరిణామం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అంటే ముప్పై ఏండ్ల నుంచి మరి ఎంతగానో ఈరోజు మరి దళిత సమాజం ఎంతగానో ఎదురు చూస్తుంది. మరి ఈరోజు తీర్మానం చేసినందుకు ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రిమండలిలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఎమ్మెల్యేలతో సహా అందరికి కూడా మా ఉప్పల్ నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే దళితులకు న్యాయం జరిగింది. ఆ రోజు దామోదర్ రాజనరసింహ గారు ఏదైతే ఎస్సీ ఎస్టీ సప్లానే కానివ్వండి, ఎందుకంటే దళిత వాడలల్లా చాలా వెనుకబడి ఉన్న మరి అక్కడ కూడా మరి ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసుకొచ్చి ఈ దళిత వాడలు అభివృద్ధి చేసిన ఘనత కూడా మరి కాంగ్రెస్ పార్టీదే, కాంగ్రెస్ ప్రభుత్వమే. మరి ఈరోజు చూసినాం, దళిత వర్గంలో ఎవరైతే ఏబిసిడి వర్గీకరణ ఉందో అందులో పేదలకు ఏదైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు వాళ్ళకు అందాలంటే తప్పనిసరిగా మరి వర్గీకరణ అవసరమని ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే మరి నిర్ణయం చేయడం జరిగిందో వెంటనే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈరోజు తీర్మానం చేసినందుకు ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా ఎప్పుడు కూడా ఎస్సీలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. వాళ్లకు రాష్ట్రంలోనే కానివ్వండి, మా ఉప్పల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా దళిత వాడల అభివృద్ధి జరిగిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే, కాంగ్రెస్ పార్టీ ద్వారానే తప్ప మరి వేరే పార్టీలు ఇప్పటి వరకు వాళ్ళు చేసింది ఏం లేదు. మనం చూసినాం, ఇంత పెద్ద ఎస్సీ వర్గీకరణ అయినప్పుడు కూడా మరి మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీకి రాకపోవడం అది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని కూడా మేమందరం కూడా ఖండిస్తున్నాం. తప్పకుండా దళిత జాతి వెంట ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, దాంతోపాటు రేవంత్ రెడ్డి గారు ఈరోజు చేసింది ఎప్పటికి కూడా మేము మర్చిపోలేనని సందర్భంగా తెలియజేసి ఈరోజు ఉప్పల్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మేమందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉప్పల్ నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఈరోజు ఒక